Rangareddy జిల్లా రాజేంద్రనగర్ నియోజకవర్గం బుద్వేల్ వాటర్ వర్క్స్ కార్యాలయం వద్ద భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మంచినీటి మరియు డ్రైన్ సమస్యలపై నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా స్థానిక కార్పొరేటర్ తోకల శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ నియోజకవర్గ ప్రజలకు కనీసం త్రాగునీరు అందించలేని చేతగాని ప్రభుత్వం అంటూ కాంగ్రెస్ ప్రభుత్వంపై మండిపడ్డారు. ఇకనైనా అధికారులు తక్షణమే స్పందించి సమస్యను పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
మాతాకి. ఈనాటి ధర్నా కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి అసెంబ్లీ కన్వీనర్ మల్లేశన్న గారికి హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాము. కూడా నమస్కారం తెలియజేస్తున్నాం. మల్లారెడ్డి గారికి, శ్రీధరన్న కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ హెచ్ఎండబ్ల్యూ అధికారులు ఎట్లా వ్యవహరిస్తున్నారంటే, ఈ యొక్క వాటర్ సప్లై గుట్టల పైకి ఎక్కుతుంది, మరి గుట్టల కిందికి రాదు. మరి గుట్టల పైకి ఎక్కే విధంగానేమో హై ప్రెషర్ ఉంటుంది, మరి అదే కిందికి వచ్చే విధంగానేమో లో ప్రెషర్ ఉంటుంది. మరి లో ప్రెషర్ ఉన్నటువంటి మరి బడుగు బలహీన వర్గాలు.
ఈరోజు ప్రజలకు సమస్యలను తీర్చాలంటే ఏదైనా ముందుండే పార్టీ ఏదైనా భారతీయ జనతా పార్టీ. ఈరోజు ఎండాకాలం వస్తుంది, నీళ్ళ నీళ్ళ ఎద్దడి స్టార్ట్ అయింది, పబ్లిక్లో చాలా ఇబ్బంది. ఎలా అంటే మనం రోజు వాడుకునే వస్తువు నీరు లేకుండా ఏ పని చేయలేము. అట్లాంటి నీటి సమస్య చాలా తీవ్రంగా ఉంది. ఏ సమస్యలైనా ముందుండి పోరాడే పార్టీ ఏదైనా ఉందంటే భారతీయ జనతా పార్టీ. దాదాపు మన పార్టీ ఆవిర్భవించినప్పటి నుంచి కూడా ప్రజా సమస్యలపైన ఎప్పుడు కూడా పేరుతోటి రోజుకో పార్టీ మారుతున్నటువంటి మన అసెంబ్లీ ఎమ్మెల్యే అయినటువంటి ఆయన పేరు కూడా చెప్పదలుచుకోలేను నేను. ఆయన నాలుగు సార్లు గెలిచిరు, మైలార్ దేవునిపల్లినే ఉంటారు. కానీ మైలార్ దేవునిపల్లి ఎక్కడికక్కడ సమస్యలే. గత ఐదు సంవత్సరాల నుంచి కార్పొరేటర్ శ్రీనివాసరెడ్డి గారు పోరాడుతూనే ఉన్నారు. అక్కడ బీజేపీ గెలిచింది కాబట్టి మైలార్ దేవులపల్లి ఏ కార్యక్రమాలు కూడా ఏ కార్యక్రమాలు చేయకుండా చేసిండ్రు. ఇప్పుడు మా ఏరియాలో
రాజేంద్ర నగర్ సర్కిల్లో ఉన్నటువంటి మంచినీటి సమస్య, డ్రైనేజ్ సమస్యపై భారతీయ జనతా పార్టీ తరఫున సర్కిల్ ఏదైతే డివిజన్ కార్యాలయం ఉందో ఇప్పటి వరకు అనేక వినతి పత్రాలు ఇవ్వడము, వాళ్ళతోని ఎన్నిసార్లు విన్నవించుకున్నా ఎటువంటి ఫలితం లేదనే ఉద్దేశంతో ఈరోజు ధర్నా కార్యక్రమం పెట్టుకున్నాం. ఒకవేళ సమస్యను పరిష్కరించినట్టయితే ఇంకా ముందు కూడా ఇప్పటికైనా పరిష్కరించమని చెప్పి అధికారులను విన్నవించుకుంటున్నాం. ఈరోజు రోజు కూడా కూలీనాలి చేసుకునే ప్రజలు నీళ్ళ గురించి వేచి ఉండాల్సి వస్తుంది. లో ప్రెజర్ ఉంటూ లో ప్రెజర్తోని ఆ నీళ్లు నాలుగు బిందెలు కూడా నిండలేని పరిస్థితిలో ఉంది. మరి వాళ్ళు నీళ్లు పట్టుకోవాలా, స్కూళ్ళకు పిల్లలను పంపించాలా, లేకపోతే ఉద్యోగానికి పోవాలా అనేటువంటి బాధతోని వాళ్ళు రోజు కూడా ఇబ్బంది పడుతూ ప్రజలు అధికారులకు విన్నవించుకుంటున్నారు. ఈనాడు చూసినట్టయితే ఒక ప్రాంతానికేమో గుట్టల పైన ఎక్కుతున్నాయి. ఇదే మైలార్దేవ్పల్లి, అత్తాపూర్, రాజేంద్రనగర్ డివిజన్లకు మాత్రము గ్రావిటీతోని వాటర్ ఇస్తున్నారు. అవన్నీ కూడా పంపింగ్తో ఇస్తున్నారు. ఇక్కడ పంపింగ్తో ఇచ్చి ఏరియా పెరిగింది, అపార్ట్మెంట్లు పెరిగినాయి, కాలనీలు పెరిగినాయి, డబ్బులేమో ఈ మూడు డివిజన్లలో కలెక్షన్ చేస్తున్నారు, వాటర్ ఏమో డబ్బు సరిపోయిన వాటర్ ఇవ్వట్లేదు. అందుకనే ఈరోజు డిమాండ్ చేస్తూ ఖచ్చితంగా వాటర్ సప్లై సరిగ్గా ఉండాలా. డ్రైనేజ్ అంతా కూడా ప్రతిరోజు ప్రతి రోడ్డు మీద ప్రతి కాలనీలో పొర్లి పొంగుతున్నాయి. మరి వచ్చే నీళ్లకు పోయే నీళ్లకు ఈ వాటర్ వర్క్సే కాబట్టి వాళ్ళకి డిమాండ్ చేస్తున్నాం, ఖచ్చితంగా డ్రైనేజ్ సమస్యను తీర్చాలా, మంచినీటి సమస్యను తీర్చాలా. మ్యానువల్స్ ఎక్కడ పోతే ఎక్కడ పడితే అక్కడ నాసిరకమైనటువంటి మ్యానువల్స్ వేస్తున్నారు, ఎక్కడ పడితే అక్కడ డ్యామేజ్ అవుతున్నాయి. వెంటనే వాటిని మరమ్మతు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.
జనతా పార్టీ రాజేంద్ర సర్కిల్ గత పాత మున్సిపాలిటీ ఏదైతే ఉందో ఆ యొక్క ఐదు ఐదు డివిజన్లలో చాలా నీటి ఎద్దడి ఉంది.
రాష్ట్ర కార్యాంగ సభ్యులు పెద్దలు డాక్టర్ గంగాధర్ కావాల్సింది.
ఎండాకాలం రాకముందే ఈ పరిస్థితి ఉంది. ఇప్పటికే లో వోల్టేజ్ సమస్య విపరీతంగా ఉంది, లో ప్రెషర్ సమస్య విపరీతంగా ఉంది. వచ్చే నీళ్లు కూడా ఒక కృష్ణా నీళ్లు, కృష్ణాలో వాటర్ ఉన్నది, కానీ ఇక్కడ వాళ్ళు ట్రయల్ చేస్తున్నారు. వచ్చే వర్షాకాలంలో నీ వర్షం పడుతుందా లేదా, ఇప్పటి నుంచే కొద్దిగా తక్కువ ఇద్దాం నీళ్లు, గంట తక్కువ ఇద్దాము, లేకుంటే ప్రెషర్ తక్కువ ఇద్దాము, నీటిని కంట్రోల్ చేద్దాం. ఇరవై నాలుగు గంటలు కృష్ణా నుంచి వాటర్ సప్లై అవుతుంది. కానీ మనకున్నటువంటి ఓవర్ హెడ్ ట్యాంక్ చిన్న ట్యాంకర్లు, మేము మున్సిపల్ కౌన్సిలర్ ఉన్నప్పుడు ఏవైతే ఏవైతే ట్యాంకర్లు ఉన్నాయో అవే ట్యాంకర్లు ఈ రోజు వరకు కూడా పైన ఓవర్ హెడ్ ట్యాంకర్లు ఉన్నాయి. ఆ ట్యాంకర్లను మేము వాటిని ఇప్పుడున్నటువంటి గ్రేటర్ హైదరాబాద్ సంబంధించి ఐదు డివిజన్లు, అప్పుడు మొత్తం మున్సిపాలిటీ కలిపితే ఒక్క మైలార్దేపల్లి కార్పొరేషన్ ఇప్పుడు అయితే ఎంత ఉందో అప్పుడు ఐదు ఇరవై నాలుగు వార్డులు అంతే ఉండే అప్పుడు. కాబట్టి జనాభా పెరిగింది, ప్రజలు పెరిగిండ్రు, తర్వాత అపార్ట్మెంట్స్ పెరిగినాయి, గేటెడ్ కమ్యూనిటీస్ పెరిగినాయి, ప్రాంతాలు పెరిగినాయి, అభివృద్ధి పెరిగింది. కాబట్టి మనకు సరిపడా నీళ్లు ఈ యొక్క హెచ్ఎండబ్ల్యూ వారు, డి డీజీఎం కానీ జిఎం కానీ ప్రజలకు ఎక్కడైతే నీళ్లు అవసరం ఉన్నాయో, ప్రెషర్ ఎక్కడైతే ఉందో అక్కడ నీళ్లు వాళ్ళకి సప్లై చేయాలి. గంట సరిపోతలేవు, గంటన్నర నీళ్లు వదలాలి. పంప్ ఆపరేటర్లు సరిగా పనిచేయడం లేదు, పంప్ ఆపరేటర్లు ఎక్కడ కూడా సరిగా వాళ్ళ డ్యూటీ చేస్తలేరు. అదేవిధంగా డ్రైనేజ్ సమస్య, మాన్యువల్స్ ఎక్కడ కూడా మాన్యువల్స్ వేయటం లేదు, మాన్యువల్స్ వేయటం లేదు. పాత అవి చిన్న లైన్లు ఉన్నాయి, ఆ లైన్లను కూడా పెద్ద పెంచి కెపాసిటీ పెంచాలి. ఎందుకంటే వర్షం బాగా ఎక్కువయ్యి డ్రైనేజ్ వాటర్ ఎక్కువయ్యి కొన్ని బర్రెలు ఇప్పుడు కూడా డిమార్ట్ దగ్గర చూడండి, వాళ్ళ గంట సేపు వర్షం వస్తే రెండు గంటలు. ఆరాం గారి దగ్గర చూడండి రైల్వే ట్రాక్ కింద, మళ్ళీ అదేవిధంగా రైల్వే ట్రాక్ కింద గగన్ పాల్ చూడండి, ఎక్కడ చూడండి వర్షం వస్తే గంటల తరబడి మళ్ళీ రోడ్ ట్రాఫిక్ జామ్ అవుతుంది. మంచినీటి సమస్య, అదేవిధంగా డ్రైనేజ్ సమస్య మీద భారతీయ జనతా పార్టీ ఉద్యమం ప్రారంభమైంది. ఇప్పుడు గ్రేటర్ హైదరాబాద్ ఎలక్షన్స్ వరకు ప్రత్యేక కంటిన్యూగా ఉద్యమాల బాట భారతీయ జనతా పార్టీ పాట అని చెప్పేసి మేము ఒక నిదా నినాదంతో ఈ యొక్క కార్యక్రమం చేపడుతున్నాం.
ఈరోజు ఈ చేతగాని ప్రభుత్వం, ఈ యొక్క అసమర్థత పాపపు ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వంలో నగరంలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను చూస్తే నిజంగా బా బాధాకరమైన విషయం. ఈరోజు కనీసం తాగడానికి మంచినీరు లేకుండా నగరంలో అనేక రకాలుగా అనేక చోట్ల సమస్యలు ఎదుర్కొంటా ఉన్నాయి. ముఖ్యంగా రాజేంద్రనగర్ నియోజకవర్గంలో సంబంధించిన అత్తాపూర్ ప్రాంతంలో కావచ్చు, లేదా మైలార్దేవ్పల్లి, రాజేంద్ర నగర్, బండ్లగూడ మున్సిపాలిటీ కావచ్చు, నార్సింగ్ మున్సిపాలిటీ అనేక ప్రాంతంలో కూడా ఈరోజు మంచినీటి సరఫరా లేక తీవ్రంగా ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు. మళ్ళీ ఒక ప్రభుత్వానికి కావచ్చు, అధికారులకు కావచ్చు, ఎటువంటి పట్టింపు లేకుండా నిర్లక్ష్యంతో ఈరోజు ఈ ప్రజలను ఇబ్బంది పెడతా ఉన్నారు అనే కోణంలో ఈరోజు భారతీయ జనతా పార్టీ తరఫున రాజేంద్ర నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ తరఫున ఈ యొక్క కార్యక్రమాన్ని, ఈ యొక్క ధర్నాన్ని ఏర్పాటు చేస్తా ఉన్నాం. మేము మీ ద్వారా కోరుతా ఉన్నాం, వెంటనే ప్రభుత్వం కావచ్చు, లేదా ఇక్కడ ఉన్న స్థానిక శాసనసభ్యుడు ప్రకాష్ గౌడ్ కావచ్చు, లేదా అధికారులు వెంటనే పరిష్క ఈ యొక్క సమస్యను పరిష్కరించాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా మీ ద్వారా మేము కోరుతా ఉన్నాం. తక్షణం ఈ యొక్క సమస్యలు పరిష్కరించి ఇక్కడ ఉన్న డ్రైనేజ్ సమస్యలు కావచ్చు, ముఖ్యంగా ఈ ఎండాకాలంలో ఉన్న మంచినీటి సరఫరా సరఫరా విషయంలో ఈ సమస్యలు కావచ్చు, వెంటనే తక్షణమే పరిష్కరించకపోతే భారతీయ జనతా పార్టీ మరింత ఉద్వేగంగా ఈరోజు ఉద్యమం ముందుకెళ్తా ఉందని చెప్పి కూడా మళ్ళీ ఒకసారి హెచ్చరిస్తా ఉన్నాం.